నంద్యాల పట్టణం గాంధీ చౌక్ నందు బుధవారం వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మైనార్టీ మరియు ప్రజా సంఘాల ఆద్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మైనార్టీ ప్రజా సంఘాల నాయకులతో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీ మరియు కూటమి ప్రభుత్వాల తీరును నిరసిస్తూ పెద్ద పెట్టున నినాదాలు, నిరసనగా గళాన్ని వినిపించారు. ధర్నా కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ నంద్యాల మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, MLC Isaq Basha, municipal chairperson Mabunnisa, YSRCP Nandyal జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, ముస్లిం JAC, Christian JAC, ACPI, ఎంఐఎం, సీపీఐ, సీపీఎం వివిధ ప్రజా సంఘాల నాయకులు హాజరై తమ నిరసన గళాన్ని వినిపించారు.
మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిఏఏ చట్టం తీసుకొచ్చినాడు. ఎవరైనా సరే మనం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పని వచ్చిందా అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఆ రోజు ఎవరైనా పర్మిషన్ల గురించి అడిగినారా అని చెప్పేసి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఆ రోజు మన స్వేచ్ఛకి భంగం కలగకుండా ఎక్కడ నిరసన తెలియజేయాలన్నా సరే, ఎక్కడ ప్రజలు వాళ్ళ యొక్క గళం విప్పాలన్నా సరే ఎవరు కూడా అణిచివేసే దాఖలా లేవు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజు మనం మైనార్టీ శాఖ మంత్రులు ఇలాకాలో ఉన్నాం. అలాగే వారు లా మినిస్టర్ కూడా, అంటే న్యాయశాఖ మంత్రులు కూడా వారే ఉన్నారు. మరి ఈ రోజు మైనారిటీల కోసం న్యాయం చేయ అంటే ఈ రోజు మాట్లాడే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. ఈ రోజు మైనారిటీలకి వ్యతిరేకంగా ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టానికే ఆయన కూడా మద్దతు పలకడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రోజు నేను మీ వాడిని, నన్ను చూసి ఓటేయమని చెప్పేసి మీరు ఎలక్షన్ లో అడిగినప్పుడు ఆనాడు మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పేసి కోరుతున్నా. నాకు చివరి అవకాశం, నేను మీ వాడినయ్యా, నన్ను గెలిపించమని చెప్పేసినప్పుడు ఈ రోజు వాళ్ళు వాళ్ళ చట్టాన్ని మనం వ్యతిరేకించాలి, మన గళాన్ని నొక్కి ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు, మీరు బయటికి రండి అంటే ఈ రోజు కనపడని పరిస్థితుల్లో ఈ రోజు తెలుగుదేశం నాయకులు దాక్కుంటూ ఉన్నారు. మరి మంత్రి గారు వచ్చి బయట మాట్లాడాల్సిన పరిస్థితి, మంత్రి గారు వచ్చేసి మైనార్టీలకు అందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఈ రోజు మైనార్టీ ఓట్లతోటి గెలిచి న్యాయశాఖ కూడా మంత్రిగా ఉన్న మీరు ఈ రోజు వారికి న్యాయం చేయమని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉంటే ఎక్కడున్నారో మంత్రి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నా, న్యాయం చేయరా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు ముస్లిం మైనార్టీ యొక్క హక్కుల కంటే మీ యొక్క పదవులే ముఖ్యమా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి మాత్రం మైనార్టీల పట్ల చిత్తశుద్ధి లేదన్నది మొదటి నుంచి చెప్తూ ఉన్నాం. 2014లో వాళ్ళు ఎన్నికైనప్పుడు కనీసం మైనార్టీ శాఖకి ఒక మైనార్టీని మంత్రిగా కూడా నియమించని పరిస్థితి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మనకి న్యాయం చేస్తారనుకోవడం మన పొరపాటే అవుతుంది తప్పితే మనందరం కూడా పప్పులో కాలేసిన వాళ్ళం అవుతాం తప్పితే వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టారు. మేము ఆనాడే చెప్పాం, మైనారిటీలకి వ్యతిరేకమైన ఎటువంటి చట్టం వచ్చినా సరే, అది సిఏఏ కావచ్చు, లేకపోతే ఈనాడు వక్ఫ్ కావచ్చు, దానికి వ్యతిరేకంగా మేము గళం విప్పుతాము. ఇక్కడ డెమోక్రసీ యొక్క రూట్స్ ని ఎవరైనా సరే పెకిలించాలని చూస్తే దానికి వ్యతిరేకంగా మేము మాట్లాడతాము అని చెప్పేసి ఈ రోజు లోక్సభలో మిథున్ రెడ్డి గారు, రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఇద్దరు కూడా వక్ఫ్ చట్టానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మీరు సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు, లేకపోతే టీడీపీ అఫీషియల్ హ్యాండిల్స్ ఏం చేస్తున్నారు? లోక్సభలో అంట మేము మద్దతు ఇవ్వలేదంట, కానీ రాజ్యసభలో మేము మద్దతు ఇచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము కూడా అనుకుంటుంటాం, రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడిన వీడియో బయటి రాకపోయింటే మన పరిస్థితి ఎలా ఉండేది అని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తూ ఉన్నాం.
ఈరోజు మన మైనార్టీల రక్షణ కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి సోదరునికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతోమంది ఒక్క పిలుపుతో ఇమ్మీడియట్గా మేమంతా మైనార్టీతో తోడుగా ఉన్నామని చెప్పేసి వచ్చిన ప్రతి ఆర్గనైజేషన్కు నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి. ఎందుకంటే ఎప్పుడు మైనార్టీలకు ఈ రకంగా నష్టం జరిగింది ఎప్పుడూ లేదు భారతదేశ చరిత్రలో. ఈ రకంగా నష్టపరిచారు. ఇటువంటి ఆపద సమయంలో మైనార్టీలకు మేముంటాము. ఈరోజు మైనార్టీలకు నష్టం జరిగింది, దీని తర్వాత ఇంకొకరికి నష్టం జరుగుతుంది కాబట్టి మొట్టమొదటిసారి ఆదిలోనే దీన్ని తుంచాలి అనే ఒక సదుద్దేశంతో ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి, ప్రతి సంస్థకు నా మనస్ఫూర్తి సుమాంజలు చెప్తా ఉన్నా. ముఖ్యంగా మనం ఈ Waqf Board amendment bill act అయిన తర్వాత దీంట్లో ఉండే నష్టాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో రకాలుగా వక్ఫ్లో ఉన్నటువంటి ఆస్తులను వీళ్ళు ధారాదత్యం చేసే రకంగా చేశారు. అందులో ముఖ్యంగా 14, 15, 25 and 26. సమయాభావం తక్కువగా ఉంది, ఎక్కువసేపు మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి క్లుప్తంగా చెబుతా ఉన్నాను. 14, 15 ప్రకారము ఎవరైనా ఒక వ్యక్తి ఒక ముస్లిం ధార్మిక సంస్థకు మసీదు కానీ దర్గా కానీ దేనికైనా ఆస్తి ఇవ్వాలి అంటే అతను ఖచ్చితంగా 5 సంవత్సరాలు ముస్లింగా అయి ఉండాలి. ఇది ఎక్కడి న్యాయం?
నేను ఒక టెంపుల్కి ఇవ్వాలి అనుకుంటాను, ఒక చర్చికి ఇవ్వాలి అనుకుంటాను. నా సొంతంగా కష్టపడిన ఆస్తి నా ఇష్టం వచ్చిన వాళ్ళకు దానం చేసే హక్కు నాకు లేదా? ఇది భారతదేశంలో నాకు రాజ్యాంగం ఇచ్చిన రైట్ కాదా? నా ఆస్తిని నేను ఇవ్వడానికి మీ లిమిటేషన్స్ అవసరమా? ఇదే మీరు చేసేది. 5 సంవత్సరాలు ముస్లింగా ఉండాలా? సరే, దాని ప్రకారం అయితే ఒక గురుద్వారాకి ఇవ్వడానికి కండిషన్ లేదే, ఒక చర్చికి ఇవ్వడానికి కండిషన్ లేదే, ఒక టెంపుల్కి ఇవ్వడానికి కండిషన్ లేదే, కేవలం వక్ఫ్ బోర్డుకి మాత్రమేనా ఈ కండిషన్? ఏమి న్యాయం? వక్ఫ్ బోర్డులో ఎన్ని రకాలుగా మీరు చేస్తూ ఉన్నారు, ఎన్ని రకాలుగా చేస్తున్నారు? వక్ఫ్ బోర్డు అధికారాలను, వక్ఫ్ ట్రిబ్యునల్ను తగ్గిస్తూ ఉన్నారు. ఒక కలెక్టర్కు 25, 26 ప్రకారము కలెక్టర్కు అధికారాలు ధారాదత్తం చేశారు మీరు. ఒక Waqf board property versus government ఒక క్లాష్ ఉంటే, కలెక్టర్ ఉంటే కలెక్టర్ ఎవరి తరఫున ఉంటాడు? గవర్నమెంట్ తరఫున ఉంటాడు, రెవెన్యూ తరఫున ఉంటాడు. ఎన్నోసార్లు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది అది కాదు అని. అయినా మీరు మీ రాక్షస బలంతో బిల్లును యాక్ట్ చేసుకుంటా పోతారా? ఇది మైనార్టీలు ఎవ్వరు హర్షించరు, ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా.
ఈరోజు వక్ఫ్ పెద్దలకు గౌరవనీయులు శిల్పా రవి గారికి మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారికి మరియు జేఏసీ నాయకులు అబ్దుల్ సమద్ గారికి, ఇతర ప్రజా సంఘాల నాయకులకు అందరికీ Social Democratic Party of India SDPI తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్క నిమిషం దయచేసి అందరూ. 2024 ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ నియంతృత్వంగా కేవలము ముస్లింలను అణచివేయాలి, ముస్లింలను అనగదొక్కాలి మరియు వీళ్ళ యొక్క వక్ఫ్ ఆస్తులను కబలించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ఈరోజు అధికారంలో ఉందో, దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగం అందపాతాలకు ఉంది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, వస్తువులు రేట్లు పెరిగిపోతున్నాయి. అవేం సమస్య లేనట్టు కేవలము వక్ఫ్ సమస్య ఈ దేశంలో ఉన్నట్టు మొండి వైఖరితో ఈరోజు ఈ నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది. ఏదైతే ఈ నల్ల చట్టము ఆ రోజు పార్లమెంట్ లో పాస్ చేయబడిందో, పార్లమెంట్ లో ప్రవేశపెట్టిందో, ఆ రోజే SDPI Social Democratic Party of India ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా దాదాపుగా 700 నగరాలలో మనము ధర్నాలు, ర్యాలీలు నిర్వహించాము. అదేవిధంగా ఈ వక్ఫ్ సవరణ చట్టానికి ప్రతి చోట, ప్రతి నగరంలో పెద్ద పెద్ద సభలు నిర్వహిస్తే ఈ బీజేపీ ఈ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న చాలా మంది నాయకులను ఈ రోజు జైలులో పెట్టింది. అదేవిధంగా ఎస్డిపిఐ జాతీయ నాయకులైన ఎంకే ఫైజీ గారిని కూడా అరెస్టు చేసి అక్రమంగా ఈడీ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎస్డిపిఐ ఆఫీసులలో కూడా ఈడీ రైడ్స్ జరపడం కూడా మనమందరం చూసాము. ఈ వక్ఫ్ చట్టాన్ని కానీ బీజేపీ నియంతృత్వాన్ని కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వారందరికీ జైలే అనే సంకేతం ఈ రోజు బీజేపీ దేశంలో తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్క లౌకికవాది, ప్రతి ఒక్క భారతీయుడు కలిసి పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈ వక్ఫ్ చట్టానికి పాస్ కావడానికి ముఖ్య కారకులు మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జేడీయూ నితీష్ కుమార్ గారు. వీళ్ళిద్దరూ ఈ బిల్లుకు ఓటేసి ఇక్కడ వచ్చి డ్రామాలు ఆడినారు మన ముందర. మనమందరం చూసాము. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా, ఆయన కూడా ముస్లింలకు మరియు అందరికీ ఒక హోప్ ఇచ్చారు. లేదు లేదు, మేము ఈ బిల్లుకు అమెండ్మెంట్లు చేస్తున్నాము, అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నామని మోసం చేసి ముస్లిం సమాజానికి వెన్నుపోటు కాదు ఛాతీపోటు పొడిచారు. మీరు ముస్లిం సమాజానికి ఛాతీపోటు పొడిచి ఈ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి ఈ రోజు మళ్ళీ మా మధ్యలోకి వచ్చి మేము అది చేసాము ఇది చేసామని కళ్ళ కబుర్లు చెప్తే నమ్మడానికి ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరు.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.